ఇది త్రిశూర్లో one of the famous church and big church కూడా. అండ్ ఎంత పెద్ద చర్చ్ అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఎంట్రన్సెస్ కూడా ఒక 2-3 సైడ్స్ ఉన్నాయి. మనకు కనిపిస్తుంది కదా, ఇదంతా చర్చ్. ముందంతా పార్కింగ్ స్పేస్ ఉంది. అండ్ బయట నుంచి ఇలా కనిపిస్తుంది కదా, లోపలైతే మాత్రం చాలా పెద్దది అండ్ చాలా బాగుంటుంది కూడా చూడడానికి. అండ్ మనం వెళ్ళాం కదా పెళ్ళికి, అది చర్చ్లోనే అవుతుంది. అండ్ మనకి ఇక్కడ పెళ్ళి అవుతున్నప్పుడు ఎలాగా మూడు ముళ్ళు వేస్తారో ఇక్కడ కూడా అలానే పెళ్ళికి తాళ్ళు అనేది కడతారంట. అండ్ ఇంకా
త్రిశూర్లో ఇది కూడా ఫేమస్ చర్చ్ అండ్ చూడాల్సిన చర్చ్. ఇది కూడా చాలా పెద్దది. అండ్ ఇక్కడ చర్చెస్లో పక్కనే సిమెంటరీస్ కూడా ఉంటాయి మనకి. అలా మన సైడ్ ఎక్కడ చూడము చర్చ్తో పాటు, ఇక్కడ మాత్రం కంపల్సరీగా అంటే మ్యాక్సిమం చర్చ్ పక్కనే ఉంటాయి. అండ్ kerala లో పెళ్ళిళ్ళు అయితే కదా, అంటే మన సైడ్ కూడా అందరూ బాగానే ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడైతే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర ఫుల్గా ఎంజాయ్ చేస్తూ, డాన్సెస్ చేస్తూ, మంచిగా ఎంజాయ్ చేస్తూ పార్టిసిపేట్ అయితే ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. అండ్ ఇక్కడ ప్రతి చర్చ్కి ముందు గంట స్తంభం, మనకి టెంపుల్స్లో గంట స్తంభాలు ఎలా ఉంటాయో ఇక్కడ అలా గంట స్తంభాలు అనేవి ఉంటాయి.
అండ్ మనకి ఇక్కడ kerala లో చర్చెస్ చాలా ఎక్కువ కనిపిస్తాయి, చాలా ఎక్కువ చర్చెస్ ఉంటాయి. ప్లస్ చర్చెస్ కూడా అన్నీ చాలా బాగుంటాయి, ప్లస్ పెద్ద పెద్దగా ఉంటాయి. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Old videos ఎవరైనా చూడకపోతే please one do check out my channel. Thanks for watching.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి.